కవీనాం సందర్భస్తబకమకరందైకరసికం కటాక్షవ్యాక్షేపభ్రమరకలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గాదళికనయనం కించిదరుణం. ఇది నిత్యము పారాయణ చేయదగినటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క నేత్రములని వర్ణిస్తూ ఇంచుమించుగా అమ్మవారి యొక్క నేత్రములని 11 శ్లోకాల వరకు శంకర్లు వర్ణించారు. ఈ శ్లోకంలో అద్భుతమైనటువంటి కవితా మాధుర్యం చెప్పబడింది. ఈ శ్లోకంలో అమ్మవారికి ఉన్నటువంటి 3 కన్నుల గురించి వర్ణించారు. కనుబొమ్మల క్రింద ముక్కుకు రెండు వైపులా నల్లగా చెవుల వరకు వ్యాపించి అమ్మవారికి 2 కళ్ళు ఉన్నాయి. ఇవి కాకుండా దేవికి భ్రూ మధ్య భాగంలో ఫాలనేత్రం ఒకటి ఉంది. ఫాలనేత్రము ఎర్రగా ఉంటుంది. క్రింద ఉన్నటువంటి 2 కళ్ళు చెవుల వరకు వ్యాపించి వాటిని ఆకర్ణాంత విశాలములు అంటారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న వాళ్ళని ఆకర్ణాంత విశాలమైనటువంటి నేత్రములు ఉన్నాయి అంటారు. అలాగా ఆకర్ణాంత విశాలములే ఉండడానికి, ఫాలనయనము ఎర్రగా ఉండడానికి గల కారణాన్ని శంకరులు ఈ శ్లోకంలో అద్భుతమైనటువంటి రమణీయమైన మధురమైన భావనతో ఒక కారణాన్ని కల్పించి చెప్పారు. అమ్మవారికి 2 చెవులు కూడా బ్రహ్మాది కవీశ్వరులు దేవిని స్తుతిస్తూ చేసినటువంటి రసవత్తరమైన కావ్యరచనలు అనేటువంటి పువ్వుల గుత్తు నుంచి వచ్చే తేనె ధారలని ఆస్వాదించడంలో మంచి ఆసక్తి కలిగి ఉంటాయి. అంటే అమ్మవారి 2 చెవులు ఎప్పుడూ కూడా అమ్మవారిని కీర్తించేటువంటి విషయాలని వినడంలో చాలా ఆసక్తితో ఉంటాయి. కావ్యాలలో ఉండేటువంటి నవరససారము మకరందం వలె ఉంది. నిజానికి చెవులకి మకరందంలోని మాధుర్యాన్ని గ్రహించే శక్తి లేదు. మకరంద మాధుర్యాన్ని గ్రహించే శక్తి నల్లగా తుమ్మెదల వలె చెవుల వరకు వ్యాపించినటువంటి అమ్మవారి కన్నులు అన్న తుమ్మెదలకు మాత్రమే ఉంటుంది. అంత అద్భుతమైన వర్ణనం మనం భావం అర్థం చేసుకుంటూ చదివినట్లయితే ఆ భావం కళ్ళకు కనిపిస్తుంది. చెవులు వినడానికి మాత్రమే ఉపయోగపడతాయి. కానీ కవుల యొక్క చక్కటి అద్భుతమైనటువంటి రసాత్మకమైనటువంటి కావ్యాలలో ఉండే మకరందాన్ని గ్రోలేటువంటి శక్తి మాత్రము తుమ్మెదల వంటి ఆమె యొక్క కళ్ళకి మాత్రమే ఉన్నాయి. అమ్మవారి తన కళ్ళలో ఉండేటువంటి గండు తుమ్మెదలలాగా భావించేటువంటి ఆ కళ్ళు కవుల రచనల్లోని మకరందాన్ని ఆస్వాదించామని చెప్పిందని అనుకుందాం. దాంతో ఆమె కళ్ళు అనేటువంటి తుమ్మెదలు చెవుల వరకు సాగి కావ్య మకరందాన్ని ఆస్వాదిస్తున్నాయి. కావ్యంలోని మకరందాన్ని ఆస్వాదిస్తున్నటువంటి అక్కడ చెవులు మాటి మాటికి మీరు మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అనే కళ్ళు అనే తుమ్మెదలను నిలదీశాయని అనుకుందాం. అంటే అస్తమానం మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అని చెవులు కళ్ళను అడుగుతున్నాయి. అప్పుడు ఆ కళ్ళు అనే తుమ్మెదలు చెప్తున్నాయట, చెవులతో మీరు దేవికి వినే ఇంద్రియాలు, మేము చూచే భక్తులు అనేటువంటి అనుగ్రహించేటువంటి ఇంద్రియాలు, మీరు చూసేటువంటి ఇంద్రియాలు, మేమేమో చూసేటువంటి ఇంద్రియాలు, మీరేమో వినేటువంటి ఇంద్రియాలు. కనుక రచనలను వినిపించే భక్త కవులను చూచి వాళ్ళని అనుగ్రహించడానికి అక్కడికి వచ్చామని జవాబు చెప్పవచ్చు. మొత్తం మీద తుమ్మెదల వంటి రెండు కళ్ళు కవుల కావ్యమకరందాన్ని ఏదో వంకపెట్టి ఆస్వాదిస్తున్నాయి. ఈ దృశ్యాన్ని అమ్మవారి నొసటిపై ఉండే ఫాలనేత్రం చూసిందిట. క్రింద ఉన్నటువంటి రెండు చెవులు, కళ్ళు, చెవుల వరకు వ్యాపించి ఉన్నటువంటి కళ్ళు వాటిని చూస్తుంది. కాబట్టి కావ్య పుష్పగుచ్చ మకరందాన్ని ఆ కళ్ళు ఆస్వాదిస్తున్నాయి. కానీ తాను అమ్మవారి యొక్క కనుబొమ్మల మధ్య ఉండిపోవడం వల్ల చెవుల వరకు పోలేకపోవడం వల్ల తనకు ఆ మకరందం లభ్యం కావటం లేదు. మిగిలిన రెండు కన్నులకు దొరికినటువంటి మకరంద పానం తనకు లభించడం లేదని పాలనేత్రానికి మిగిలిన రెండు కన్నుల మీద అసూయ కలిగిందిట. దాంతో అమ్మవారి యొక్క కన్ను ఎరుపెక్కిందిట. శంకరులు పాలనేత్రం యొక్క ఎర్రదనాన్ని చెప్పడానికి కారణం ఏదంటే, ఆ శంకరుల యొక్క అద్భుతమైనటువంటి కవితా ప్రతిభకి మనం ఇక్కడ జోహార్లు అర్పించవలసిందే కదా. ఆమె కన్ను ఎర్రగా ఉండడానికి కారణము, కింద రెండు కళ్ళు నల్లగా ఉండడానికి కారణము చెప్తూ ఇటువంటి అద్భుతమైనటువంటి కళ్ళు కలిగినటువంటి అమ్మవారి యొక్క దృష్టి, ఆవిడ యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉన్నంతసేపు ఎటువంటి రోగాలు కానీ ఎటువంటి బాధలు కానీ కలగవని చెప్తూ ఈ శ్లోకాన్ని నిరంతర పారాయణం చేసుకోవలసినదిగా శంకర భగవత్పాదులు చెప్తూ శ్రీమాత్రే నమః.